Hi friends, నమస్తే. Welcome to Meena garden. Friends, ఇప్పుడు నేను పట్టుకొని ఉన్నది ఇది ఏంటంటే చింతకూర అనమాట. ఫ్రెండ్స్, నేనైతే ఊరి నుండి అయితే వచ్చేసాను. ఊరు వెళ్ళక ముందు దీన్నైతే నేను పెట్టుకున్నాను ఈ డబ్బాలో. చూసారా ఎంత బుజ్జిగా జర్మినేట్ అయ్యాయో, బాగుంది కదా. కొన్ని గింజలు ఫ్రెండ్స్ వేసాను, అలా పైన మట్టి వేసాను, జల్లేసి వాటర్ పోసి నేనైతే ఊరు వెళ్ళిపోయాను. చూడండి ఎంత చక్కగా జర్మినేట్ అయ్యాయో. నేనైతే చాలా ఆనందపడ్డాను. మా పక్క ఆవిడకి నేను మొక్కలు అప్పచెప్పేసి వెళ్ళాను. వాటర్ అయితే ఆవిడ చక్కగా పోసారు, మంచిగా మొక్కలన్నీ బాగున్నాయి. ఫ్రెండ్స్ చూడండి మంచిగా జర్మినేట్ అయ్యింది కదా. ఈరోజు నేనైతే ఈ హార్వెస్ట్ చేసిన వీడియో తీ చేశాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ చింతకూర కూడా మన హెల్త్కి చాలా మంచిది. అయితేనేమో చింతకూర పప్పులో వేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే, లేదు కొంచెం ఉందనుకోండి దాన్ని మనము చింతపొడి కారపొడి కూడా చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ దీన్ని రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎండకి సరిగ్గా రాలేదు వీడియో. ఇప్పుడు చూడండి ఎంత గ్రీన్గా కనిపిస్తుందో. ఈ విజయనగరంలో ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు వీడియో తీద్దామన్నా ఎండ ఇబ్బంది పెడుతుంది. చూడండి ఎంత గ్రీన్గా చాలా బాగుందో. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎంత వేరం చేసి వంట చేసేద్దామా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అలాగే లేడీస్కి చాలా మంచిది ఫ్రెండ్స్, మన సి విటమిన్ అందుతుంది అనమాట ఈ చింతకూర వల్ల. అలాగే మంచిగా మనకి బాగుంటుంది, ఆరోగ్యపరంగా మంచి పోషకాలు ఉంటాయి అన్నమాట. ఏ ఆకుకూరలోనైనా ఉంటాయి, అలాగే చింతకూర కూడా అందులో ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, చిన్న చిన్న ఇలాగా హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ ఇలా మనం చిన్న వేస్ట్ అనే డబ్బా కూడా మనం ఇలా యూజ్ చేసుకొని మంచిగా మనం ఆకుకూరలు తీసుకోవచ్చు. చూడండి చింతకూర అయితే నేను ఫైనల్గా హార్వెస్ట్ చేస్తాను. బాగుంది కదా, చాలా బాగా వచ్చింది. మాకైతే సరిపోద్ది పప్పులోకి. అందరూ ఇలాగా ట్రై చేసి తింటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, మనం హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఆర్గానిక్గా తీసుకుంటున్నాం కాబట్టి. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. చింతకూర అంటే ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.